Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ఎప్పటి నుంచో మన తెలంగాణలో వచ్చేసి పేద ప్రజలకి ఏదైతే ఇందిరమ్మ పథకం ద్వారా మనకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు సాయం చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం అని మన రాష్ట్ర ప్రభుత్వం వైపు అయితే చూడడం అయితే జరుగుతుంది కదా. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు వచ్చేసి ఖమ్మంలో జరిగిన మీటింగ్లో వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే మంజూరు అయితే చేస్తున్నారట. సో ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఉన్న వారికి ప్లేస్ ఇస్తూ, అలాగే ప్లేస్ లేని వారు కూడా భూమి అయితే ఇప్పించిన తర్వాత మాత్రమే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇస్తున్నారు. కాబట్టి ఏ రోజున మనకైతే ఈ డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎంతమందికి అయితే దీంట్లో సెలక్షన్ అయ్యారు అనే విషయాలు వచ్చేసి పూర్తి డీటెయిల్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. ఎవరైతే మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ పథకం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో అయితే మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు కట్టిస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగానే మన తెలంగాణలో ఉన్న వారికి అందరి కోసం ఈసారి ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి మనకి ఒక ఇల్లుకు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సాయం చేస్తుంది. అదేవిధంగా ఇల్లు స్థలం ఎవరికైతే లేదో వాళ్ళకు కూడా మనకైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైతే ఉందో అవి కూడా మనకైతే ఇచ్చేసిన తర్వాత దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో వచ్చేసి మనకైతే వాళ్ళకి అండగా ఉంటామని ఈ రోజున మన పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పడం జరిగిందండి. సో దీని గురించి మనకైతే డిసెంబర్ నెలల్లో మనకి ఇరవై తారీఖు నుంచి అయితే ప్రత్యేకంగా ప్రతి గ్రామంలో కానీ మనకైతే మున్సిపాలిటీ ఏరియాలో ఏదైతే ఉందో సో ప్రతి ఒక్క దగ్గర వచ్చేసి సర్వే అయితే చేపించారండి. సో సర్వే ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో అరవై లక్షల మంది కూడా దీనికైతే అప్లై అయితే చేసుకున్నారట. సో ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి మనకి నాలుగు వేల ఐదు వందల ఇల్లులు అయితే కేటాయిస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే ఒకేసారి రావు, విడతల వారికి అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా ఒక నియోజకవర్గానికి వచ్చేసి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల ఇల్లు వరకు అయితే కేటాయించిన తర్వాత మాత్రమైతే ఇస్తారట. అది కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చేసి ప్రారంభిస్తున్నట్టు మనకి ఈ రోజున పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న అందరి కోసం ఈసారి ఇందిరమ్మ పథకం ద్వారా మనకైతే ఇల్లులు అయితే వస్తాయి. అలాగే ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అనేది మూడు విడతల కింద అయితే విభజించిన తర్వాత ఒక విడతకి లక్ష ఇరవై వేల రూపాయలు, దాని తర్వాత లక్ష ఎనభై వేల రూపాయలు, దాని తర్వాత మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకైతే తర్వాత ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మూడు విడతల్లో మన ఎవరైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగిన వారో వారికి ఐదు లక్షల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా డీటెయిల్స్ ఏమైనా తెలిస్తే మన ఛానల్లో నేనైతే వీడియో రూపంలో అయితే పెడతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరు వెంటనే పొందవచ్చు.